ప్రజలందరికీ మరియు నిరుద్యోగ యువతి యువకులకు, పోటీ పరీక్షలకు, DSC పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరికీ పేరు పేరున ఉద్యమ జై భీమ్లు బహుజన సేన తరపు నుంచి తెలియజేసుకుంటున్నాం. ప్రజలారా, ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం 7 సంవత్సరాల తరువాత, అంటే ఈ రెండు ప్రభుత్వాలు, ఒకవైపు వైసీపీ ప్రభుత్వం కానీ ఒకవైపు టీడీపీ ప్రభుత్వం కానీ ఎవరు పరిపాలించినా కూడా 7 సంవత్సరాల తరువాత ఈ రోజున DSC పరీక్షలను, టీచర్ పోస్టులను భర్తీ చేయడానికి ఈరోజు నోటిఫికేషన్ విడుదల చేసిన సందర్భం సమాజం మొత్తానికి అందరికీ కూడా తెలిసిన విషయమే. మరి ఇందులో ఉన్నటువంటి లోటుపాట్ల వల్ల, ఇందులో ఉన్నటువంటి ఈ పరీక్ష విధానం వల్ల చాలామంది అభ్యర్థులు, లక్షల మంది అభ్యర్థులు నష్టపోయే ప్రమాదం ఈ రాష్ట్రంలో ఉంది. కాబట్టి దీన్ని ఈ మెగా DSC ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందుకు తీసుకొచ్చిందో ఆ మెగా DSC పరీక్ష విధానాన్ని మార్చాలని చెప్పేసి బహుజన సేనగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ముందు 2-3 డిమాండ్లను, ప్రధానమైనటువంటి డిమాండ్లను మీ ముందు ఉంచబోతున్నాం. ఒకటి, ఏదేమైనప్పటికీ గతంలో ఎప్పుడు పరీక్ష DSC పరీక్ష నిర్వహించినా 90 రోజులు గడువు ఇచ్చి తర్వాత పరీక్ష నిర్వహించేవాళ్ళు. నోటిఫికేషన్ ఇచ్చిన రోజు నుంచి మొదలుకొని పరీక్ష జరిగే తేదీ వరకు 90 రోజులు గ్యాప్ ఉండడం వల్ల అభ్యర్థులు వారి యొక్క ధృవపత్రాలను, కులపత్రాలను అన్నీ కూడా సరిచేసుకోవడానికి, అవన్నీ అప్లై చేసుకోవడానికి కూడా ఒక వారం 10 రోజుల సమయం పట్టేసేది. మిగతా సమయాన్ని వాళ్ళు పరీక్షలను ప్రిపేర్ అవ్వడానికి ఉపయోగించుకొని చాలా ఎగ్జామ్ రాయడానికి వాళ్ళు కృషి చేసేవారు. కానీ ఇప్పుడు మీరు 40 రోజులకు కుదించేసి హుటాహుటిన ఎగ్జామ్ జరపడం వల్ల తీవ్రమైన ఒత్తిడికి, వేదనకు గురి అయ్యే ప్రమాదం కూడా అభ్యర్థులకు ఉంది. కాబట్టి ఈ కాలపరిమితిని ఏదైతే 40 రోజులు ప్రభుత్వం చేసిందో దాన్ని 90 రోజులు పెంచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఈ సమస్యని మీ ముందు ఉంచుతున్నాం. అదే రకంగా వయోపరిమితి అంటే తెలంగాణ ప్రభుత్వం కూడా DSC పరీక్షల నిర్వహణలో కానీ ఉద్యోగాల నిర్వహణలో కానీ 47 సంవత్సరాల వయోపరిమితిని పెంచింది. కానీ ఇక్కడ ప్రతి సంవత్సరము DSC మీరు విడుదల చేసినట్లయితే ఏం వయోపరిమితి పెంచనవసరం అవసరం లేదు. కానీ 7 సంవత్సరాల తర్వాత మీరు DSCని ఇక్కడ విడుదల చేయడం వల్ల చాలామంది అభ్యర్థులు వయసు మీరు పెట్టిన పరిమితి వయసును మించిపోయి అప్లై చేసుకోవడానికి కూడా అనర్హతగా ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఒక పక్క టెట్ పాస్ అయ్యి అర్హత సాధించినా కూడా ఇక్కడ వయోపరిమితి వల్ల వాళ్ళు అప్లై చేసుకోవడానికి కూడా ఆ ఉద్యోగానికి అనర్హతగా పడిపోయింది. ఇట్లా దాదాపుగా 5 లక్షల పైచిలుకు ఉద్యోగస్తులకు కానీ అభ్యర్థులకు కానీ చాలా ఇబ్బంది ఏర్పడుతున్నదే విషయాన్ని మేము ముందుంచుతున్నాం. ఖచ్చితంగా మీరు ఈ వయోపరిమితిని 47 సంవత్సరాలకు పెంచాలని చెప్పేసి మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాం. మరి అదే రకంగా ఈ టెట్ పరీక్ష నిర్వహణ ఎప్పుడు కూడా నోటిఫికేషన్ ముందే ప్రతి సంవత్సరము టెట్ నిర్వహించేవాళ్ళు. కానీ ప్రతి సంవత్సరము టెస్ట్ ఎవరైతే క్వాలిఫైడ్ అవుతారో వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఎవరైతే ఫెయిల్ అయింటారో టెట్లో వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోవడానికి అవకాశం ఉండదు. కానీ ఈ టెట్ పరీక్ష విధానం కూడా సంవత్సరానికి 2 సార్లు చేస్తే ఖచ్చితంగా మెరుగైన అభ్యర్థులు కూడా రావడానికి అవకాశం ఉంది. ఖచ్చితంగా ప్రభుత్వం ఈ విధానాన్ని సంవత్సరానికి 2 సార్లు టెట్ పరీక్ష విధానాన్ని అమలు చేయాలని చెప్పేసి ఈ డిమాండ్ను ప్రభుత్వం ముందు ఉంచుతున్నాం. అదే రకంగా ఇక్కడ నార్మలైజేషన్ పద్ధతి ద్వారా ఎగ్జామ్ను నిర్వహించడం ద్వారా చాలా ప్రమాదము, చాలా ఇబ్బంది తలెత్తే విషయాన్ని కూడా మేము ముందుకు తీసుకొస్తున్నాము. ఏ డిస్టిక్ అయితే ఉంటుందో ఆ డిస్టిక్ను ఒక యూనిట్గా తీసుకొని డిస్టిక్ మొత్తానికి ఒకే పేపర్, ఒకే ప్రశ్నపత్రం వచ్చే రకంగా కూడా డిఎస్సి ప్రశ్నపత్రాలు కూడా ఉండాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ, రేపు అంటే సోమవారం ఆ విజయవాడ ధర్నా చౌక్ నందు జరుగుతున్నటువంటి ఆ డిఎస్సి అభ్యర్థుల ధర్నాకి, మరి అదే రకంగా బీసీవై పార్టీ ఇచ్చినటువంటి పిలుపుకి, వామపక్షాలు ఇచ్చినటువంటి పిలుపుకి మేము కూడా బహుజన సేన కూడా సంపూర్ణ మద్దతు ఆ ధర్నాకి తెలియజేస్తున్నాము. రేపు బహుజన వర్గాలు, దళిత వర్గాలు అందరూ కూడా దీన్ని ఈ యొక్క ధర్నా కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి బహుజన సేనగా మేము అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.